నేను చాలా ఇండస్ట్రీస్లో నేను వర్క్ చేశాను, అందరూ సూపరు, కానీ చరణ్ అన్న లాంటి మంచి వ్యక్తి, మంచి మనిషి నేను ఎప్పుడూ చూడలేదు సార్. చాలా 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 మంచి వ్యక్తి sir. Thank you so much Charan అన్న, thank you so much. మీరు రీసెంట్గా కూడా మా డాన్సర్స్కి ఐదు వందల మందికి, ఆరు వందల మంది కుటుంబాలకి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారు. Thank you so much, thank you so much. And ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను స్వామినాయుడు గారు. నిజంగా మీరు గ్రేట్ సార్. సో ఎక్కడున్నా కూడా చిరంజీవి ఫ్యాన్స్ కానీ లేదంటే అభిమానులు కానీ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్లీ మీరు స్పందిస్తారు. నేను ఎవరికైనా ఇబ్బంది కలిగింది, యాక్సిడెంట్ జరిగింది అని ఫోన్ చేస్తే ఇమీడియట్గా స్పందించి అపోలోకి కానీ ఇంకో ఎక్కడికి పంపిస్తుంటారు sir. Thank you sir, thank you so much. ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు, వెనక అన్నారు. కళ్యాణ్ అన్న గురించి ఏంటి, నర నరాల్లో ఉన్నాడు ఆయన. నా నా ఏది నా హెయిర్ నుంచి నా కింద ప్రతి ఒక్కటి షూ వరకు కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న తర్వాతే ఎవరైనా. I love you Kalyan అన్న, I love you so much. జై జనసేన, జై హింద్.